హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ భవానీపురం హౌసింగ్ బోర్డ్ కాలనీలో లో కాస్ట్ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇది ready to move on flat, land కాస్ట్గానే సేల్కి వచ్చిందండి. సో మనం మాట్లాడుకునే ప్రాపర్టీ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది భవానీపురం హౌసింగ్ బోర్డ్ కాలనీ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉంటుంది. 60 అడుగుల రోడ్డుకి ఆరో ఇల్లు. ఇది 20 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. దీనికి 52 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం వచ్చేసి 70,000 పైగా ఉంది. సో ల్యాండ్ కాస్ట్ దాదాపుగా 35 లక్షలు ఉంటుంది. ఇప్పుడు మనకి 33 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. సో ఈ ఫ్లాట్కి 530 SFT వస్తుంది. సౌత్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. ఫ్లాట్ పరంగా ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చాలా బాగా చేపించుకున్నారు. ఏం రిపేర్ వర్క్స్ ఏమీ లేదండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.